నిర్మల్ జిల్లా భాయింసా పట్టణంలోని గణేష్ మండపాల నిర్వాహకులతో జిల్లా ఎస్పీ జానికీ షర్మిల సమావేశం నిర్వహించారు రానున్న పండుగలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని సూచించారు పండుగల నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అధికారులకు సూచించాలని తెలిపారు ఈరోజు ఇక్కడ బైన్సాలో ముందు కాపు సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది సో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు దానికి లాస్ట్ టైం గణేష్ ఉత్సవం కంటే ఈసారి మరింత వైభవంగా జరిపించాలి ఎట్లా చేయాలి దానికోసం ఏమేమి చేయాలి అన్నదంతా కూడా డిస్కస్ చేసాము తర్వాత బందోబస్తు ప్లాన్ ఎట్లా ఉండాలి అలాగే కొన్ని రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయన్నారు కొత్తగా పోలీస్ వాలంటీర్స్ అనేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాను తర్వాత ఈ ఎక్కడికక్కడికి కొన్ని సెక్టర్స్ కూడా పెంచాము సో ఐఎస్పీ గారు స్వయంగా ఇప్పుడు తిరిగి ఎక్కడెక్కడ రూట్ అంతా చూస్తారు సో ఈ గణేష్ ఉత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలి రాష్ట్రం మొత్తం మనం చూసేలాగా అద్భుతంగా చాలా శాంతియుతంగా జరగాలని నేను కోరుకుంటున్నాను